నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాభిసారికా పరిణయం ఎపిసోడ్ థర్టీ ఫైవ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చతుర్నేత్ర హంసపాదుడు తన కమండలంలో నుంచి కొంత జలం తీసి మంత్రించి తన అరచేతికి రాసుకుని అంజన వేసి, చూడమ్మా, నీ జన్మ రహస్యాన్ని తెలుసుకో అంటూ తన అరచేతిని చూడమన్నాడు. శివంగి, ప్రతాప్ వర్మ చతుర్నేత్ర హంసపాదుడి అరచేతి వైపు చూస్తున్నారు. వాళ్ళ కళ్ళ ముందు ఏదో మాయ కమ్మినట్లు కాసేపు అంతా చీకటి. మరుక్షణంలోనే వాళ్ళ కళ్ళ ముందు రకరకాల దృశ్యాలు కదులాడుతున్నాయి. అంతా చూస్తూ గమనిస్తోంది శివంగి. మేలిమి బంగారు పుత్తడి బొమ్మను తలపించే సౌందర్య రాశి, నిండా పంతొమ్మిదేళ్ళైనా ఉండని పసిడి బొమ్మ నవవధువులాగా కనిపిస్తోంది. ఆ దృశ్యాలను చూస్తున్న శివంగికి ఆ నవవధువు అచ్చం వాళ్ళమ్మ రూపంతో ఉందేమిటి అన్న సందేహం కలుగుతోంది. జరిగింది మొత్తం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. ఆరు అడుగుల అందగాడు, ఆజానుబాహుడు ఆమె చెయ్యి అందుకుని, చూడు దేవి, నీవు నా సామ్రాజ్య దేవతవి. నీవు లేని జీవితాన్ని నేను ఊహించుకోవడం నరకప్రాయం. మనం ఇలాగే సంతోషంగా ఉండాలి అంటే నీవు నా మాట వినాలి. సాయం సంధ్య దాటిన తర్వాత క్షణమైనా సరే మందిరాన్ని వదిలి బయటికి రావద్దు అని ఆ మహారాజు ఆ మహారాణిని చాలా బుజ్జగించుతూ ఎంతో ప్రేమగా చెబుతున్నాడు. ప్రభు, పట్టపగలు సంసారం చెయ్యడం రాజనీతికి విరుద్ధం కదా. కానీ మీరు ఆ సమయాన్ని కూడా పట్టించుకోకుండా ఎందుకని పగటి వేళల్లో మా మందిరానికి వస్తున్నారు? రాత్రి వేళల్లో దాంపత్య మధురిమను అనుభవించకూడదా? పగటి వేళ నా సన్నిధి ఎందుకు కోరుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మన వివాహం జరిగి రెండు మాసాలు అవుతోంది. ఒక్క రోజు కూడా రాత్రి సమయంలో మా మందిరానికి రాలేదు. దానికి గల కారణం ఏమిటో తెలుసుకోవచ్చా? నవవధువునైన నేను మిమ్మల్ని ఏ విధంగా తృప్తిపరచలేకపోతున్నానో నాకు తెలియజేయండి అని ఎంతో చిన్నబుచ్చుకుంటూ అడుగుతోంది ఆ నవవధువు.
లేదు దేవి, నీకన్నా నాకు ప్రీతిపాత్రమైనది ఏదీ లేదు. నేను నీ మీద ప్రేమతోనే ఇలా ప్రవర్తిస్తున్నాను. అందుకు గల కారణం నీకు నేను వివరించలేను. మేము చేసే ప్రతి పనికి కారణం ఉంటుందని మీరు గుర్తుంచుకోవాలి. నా మాట ధిక్కరించి రాజమందిరాన్ని దాటి వస్తే మాత్రం మరణం తప్పదు, మా ఆజ్ఞ అంటూ భయంకరంగా పలుకుతున్న అతనిని చూస్తుంటే శివంగికి వెన్నులో వణుకు పుడుతోంది. తన కళ్ళ ముందే ఆ మహారాజు ఆ మహారాణిలా సంభాషణ జరుగుతున్నట్లు అంత స్పష్టంగా కనిపిస్తోంది శివంగికి. ప్రభు, ఏది ప్రేమ? నాకు అంతా అయోమయంగా అనిపిస్తోంది. మీరు నాతో అర్ధనారీశ్వర తత్వాన్ని ఆచరిస్తూ ఔషధాలు తాగిస్తున్నారు. ఎందుకు ఏమిటి అని అడిగితే నాకు సంతానం వద్దు అని మీరు చెప్పే సమాధానంలో నాకు ప్రేమ కనిపించట్లేదు. ఇదేమి ప్రేమ ప్రభు? దేవి, మమ్మల్ని ప్రశ్నించే అంత సాహసం చెయ్యొద్దు. ఆఖరిసారిగా చెప్తున్నాను, ఇంకొక్కసారి మీ నుంచి ఇలాంటి ప్రశ్నలు రాకూడదు అంటూ గంభీరంగా పలికి ఆ మందిరం నుంచి వెడలిపోయాడు అతను. వీరభద్ర విజయేంద్ర భూపతి గంభీరంగా పలుకుతుంటే అతని మాటల్లోని ఆంతర్యం తెలుసుకోవాలని లోలోపల ఆతృత పెరిగిపోతోంది మహారాణి మహేశ్వరీదేవికి. చూస్తూ చూస్తూనే వాళ్ళ వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది. కానీ రాణి మాత్రం కేవలం ఆ రాజమందిరానికి పరిమితమైపోవడం ఏమిటో తనకి అర్థం కావట్లేదు. వివాహం జరిగి ఎన్నో ఏళ్ళు గడుస్తున్నా సంతానం వద్దు అంటున్న భర్త వైఖరి అస్సలు అర్థం కాలేదు. ఆవిడలో ఎన్నెన్నో ప్రశ్నలు, ఒక్కదానికి సమాధానం లేదు. ఇంకా ఎన్నాళ్ళు మాతృత్వపు మదిరిమని అనుభవించలేని ఈ జీవితం ఎందుకు? స్త్రీ జీవితం పరిపూర్ణం కావాలి అంటే అది మాతృత్వంతోనే ముడిపడి ఉంటుంది కదా. సంతానం కోసం ఎందరో రాజులు మహారాజులు పుత్రకామేష్టి లాంటి మహాయాగాలు చేస్తుంటే నా భర్త ఎందుకు సంతానమే వద్దు అని అంత పంతం పడుతున్నారు? నేను తల్లిని అయితే నాలోని ఈ సౌందర్యం కరిగిపోతుంది అనా? శాశ్వతం కానీ ఈ శరీరం మీద ఇంతటి వ్యామోహం ఉందా? నాకంటే ముందు ఆయనకి ఎంతోమంది భార్యలు ఉన్నారని విన్నాను, కానీ సంతానం లేదు. నాకు ఉన్న నియమమే వాళ్ళకి కూడా వర్తిస్తోందా?
కేవలం నాకు మాత్రమే ఇలాంటి నియమమా? ఎలాగైనా సరే మిగిలిన మహారాణులతో మాట్లాడాలి అనుకుంటూ ఎవ్వరూ చూడని సమయంలో తన ఆంతరంగిక మందిరం నుంచి తనకంటే ముందుగా వీరభద్ర విజయేంద్ర భూపతిని వివాహం చేసుకున్న రాణుల మందిరం దగ్గరికి సమీపించి అక్కడ కావలా కాస్తున్న సైనికులను అడ్డు తప్పుకోమని ఆజ్ఞాపించింది. క్షమించండి మహారాణి, మీకు లోపలికి ప్రవేశం లేదు. ఎంతటి సాహసం! నా మాటకి ఎదురు చెప్తావా? నేను ఈ రాజ్యానికి మహారాణిని, ఇది మా ఆజ్ఞ, అడ్డు తప్పుకో గంభీరంగా పలికింది మహారాణి మహేశ్వరీదేవి. క్షమించండి మహారాణి, ప్రభువుల ఆజ్ఞ మేము తప్పక పాటించాలి. తల వంచుకుని అంగుళమైనా కదలకుండా తప్పుకోకుండా పలుకుతున్న వాళ్ళ మాటలు విని వెనుతిరగక తప్పలేదు మహేశ్వరీదేవికి. ఇలా చాలాసార్లు వాళ్ళని కలవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఒక్కసారి కూడా తనకి అనుమతి రాకపోవడంతో ఖచ్చితంగా ఏదో రహస్యం దాగి ఉందని, అది తనకు తెలియకుండా ప్రభువులు జాగ్రత్త పడుతున్నారని నిర్ధారణ చేసుకుంది. పగటివేళ మహారాజు వీరభద్ర విజయేంద్ర భూపతి తన మందిరంలోనే ఉండడంతో అతనితో సరస సల్లాపాల అనంతరం అతను ఆదమరచి ఉన్న సమయంలో అతని ఉంగరాన్ని తస్కరించింది మహారాణి మహేశ్వరీదేవి. ఆ రాజముద్రిక సహాయంతో మొట్టమొదటిసారి రాణులు మహారాణుల ఆంతరంగిక మందిరానికి చేరగలిగింది. లోపలికి వస్తున్న మహారాణి మహేశ్వరీదేవిని చూస్తూ వాళ్ళందరూ తన చుట్టూ చేరి, ఏంటి రాజుగారి మందిరంలో సర్వ సుఖాలు అనుభవించే రోజులు నీకు కూడా చెల్లిపోయాయా? అప్పుడే ఇంకా నువ్వు యవ్వనంలోనే ఉన్నావు కదా అంటూ ఒక నడి వయసు స్త్రీ ముందుకు వచ్చి అడిగింది. మీరందరూ కూడా ఆయన ప్రాణసకులా? వాళ్ళల్లో వృద్ధులు, వృద్ధాప్యానికి దగ్గరలో ఉన్నవాళ్ళు ఉన్నారు, నడి వయసు స్త్రీలు ఉన్నారు. తన భర్త కంటే పెద్దగా ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది మహారాణి మహేశ్వరీదేవి. అవును, మేమందరం కూడా అతని బారిన పడిన వాళ్ళమే. హా? కాదు, అసత్యం చెప్పకండి. ప్రభువులు మీకంటే వయసులో చాలా చిన్నవారు. మీ అందరికీ వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి. వాళ్ళందరి వైపు అనుమానంగా చూస్తూ అడిగింది మహేశ్వరీదేవి. మహేశ్వరీదేవి మాటలు విని వికటాట్టహాసంగా నవ్వుతూ ఒక వృద్ధురాలు ముందుకు వచ్చింది. చూడమ్మాయి, రేపొద్దున నువ్వు కూడా మాలాగే తయారవుతావు. కానీ మన భర్త అలా నిత్య యవ్వనంతోనే ఉంటాడు.
ఏంటి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. చెప్పేది చాలా శ్రద్ధగా విను. నీవు ఇప్పుడు సంసారం చేస్తోంది మనిషితో కాదు, ఒక రాక్షసుడితో, కామంతో కళ్ళు మూసుకుపోయిన స్త్రీలోలుడితో. ప్రతి మనిషికి చావు పుట్టుకలు సహజము. అలాంటి ప్రకృతి ధర్మాన్ని ఎదిరించి ఎప్పటికీ జీవించే ఉండాలి అనుకుంటున్న స్వార్థపరుడు. అందుకోసం చిన్న పెద్ద అన్న తారతమ్యమే లేకుండా సూర్యాస్తమయం తర్వాత ఏ స్త్రీ తన కళ్ళకు మొట్టమొదటిసారి కనిపిస్తుందో ఆ స్త్రీని నరబలి ఇచ్చి క్షుద్ర పూజలు చేస్తూ ఇలా నిత్య యవ్వనుడిగా కనపడుతున్నాడు. నిజానికి అతగాడు నాకన్నా పెద్ద ముసలివాడు అని వికటాట్టహాసంగా నవ్వుతోంది ఆ వృద్ధురాలు. ఆ మాటలను నమ్మలేనట్లు చూస్తూ, మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ మాటలను నేను ఎలా విశ్వసించాలి? నిజమే, సాక్ష్యం లేనిదే ఎవ్వరికీ ఇతగాడి విషయంలో నిజానిజాలు తెలియవు. తెలిసిన రోజు మాత్రం నీ కళ్ళు నిన్ను ఎంతగా మోసం చేశాయో నీకే స్పష్టంగా అర్థమవుతుంది. మగధీరుడులాగా కనిపిస్తున్న మన మహారాజు ముసలివాడని, అతని వయసు రెండు వందల సంవత్సరాలకు పై మాటే అని త్వరలోనే తెలుసుకుంటావు. నేను చెప్పినట్టు చేస్తే నీకు సాక్ష్యాధారాలు దొరుకుతాయి. అతని నిజస్వరూపం నీకు తెలుస్తుంది. ఈరోజు సూర్యాస్తమయం తర్వాత మన భర్త చేసే అరాచకాలు తెలిస్తే నీవు అతనితో క్షణకాలం కూడా సంతోషంగా ఉండలేవు. మీరు ఏ రహస్యం గురించి మాట్లాడుతున్నారు? పతి ఏ ప్రత్యక్ష దైవం అంటారు కదా, అలాంటి పతివ్రత ధర్మాన్ని ఉపేక్షించి ఇంత నింద చేస్తున్నారంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉందని నేను అనుకుంటున్నాను. మీరందరూ ఆయన ప్రాణసఖులు అన్న మాట నిజమైతే ఉన్నది ఉన్నట్లు నాకు విన్నవించండి. ఎంతోమంది మహారాణులు, రాణులు, ఎంతోమంది ఇష్టసఖులు ఉన్నా ఆయనకి ఎందుకు సంతానం లేదు? మహారాణి మహేశ్వరీదేవి సందేహాన్ని విని వికటాట్టహాసం చేస్తూ, ఎందుకంటే అతని సంతానం ద్వారా అతనికి మరణం, అది అతని తలరాత. అందుకే ఒక్కరంటే ఒక్కరికి కూడా సంతానం లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటుంటాడు. ఒకవేళ ఎవరైనా దురదృష్టవశాత్తు గర్భవతి అయితే దయా దాక్షిణ్యం లేకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళకి శిరచ్ఛేదం చేయిస్తాడు. అసత్యం, నేను నమ్మలేను. ముమ్మాటికి మీరు చెప్తున్న మాటలు అన్నీ అసత్యం. మీరు చెప్పిన మాటలే నిజమైతే, మీరందరూ కూడా ఆయన ప్రాణసఖులు అయితే మీరు కూడా ఆయన దాంపత్య మధురిమను అనుభవించినట్లయితే తప్పకుండా మాతృత్వం మిమ్మల్ని వరించే ఉంటుంది కదా. ఇంతమంది ఇక్కడ ప్రాణాలతో ఎలా ఉన్నారు? అక్కడ ఉన్న ఎంతోమంది రాణుల వైపు చూస్తూ అనుమానంగా అడిగింది మహారాణి మహేశ్వరీదేవి. నీకు ఇలాంటి సందేహం రావడం సహజమే, కానీ ఈ ప్రశ్నకు సమాధానం మమ్మల్ని అడిగే కంటే నిన్ను నువ్వే ప్రశ్నించుకో. ఇప్పటికీ నీ వివాహం జరిగి కూడా రెండు సంవత్సరాలు అవుతోంది కదా. ఈ రెండు సంవత్సరాలలో ఏ ఒక్కరోజు రాత్రి అయినా నీ భర్తతో నువ్వు గడిపావా? లేక నీతో సరస సల్లాపాల అనంతరం నీ భర్త నీ చేత ఔషధం తాగించకుండా వదిలేశాడా అంటూ వాళ్ళల్లో ఒక మహారాణి ముందుకు వచ్చి ప్రశ్నించింది. ఒక్క రెండు నిమిషాలు మౌనంగా ఉండి లేదు అన్నట్లు తల ఊపింది మహేశ్వరీదేవి. మాకు కూడా నీకు జరిగినట్లే జరిగింది. అతను మాపై చూపిస్తున్న ప్రేమకు పొంగిపోయి మా మాతృత్వాన్ని వదులుకున్నాము. అతను తాగించే ఔషధాలను గుడ్డిగా తాగాము. తత్ఫలితంగా మూడు పుష్కరాల వయసు దాటక ముందే సంసారానికి దూరమయ్యాము. వింత వ్యాధులు మాలో మొదలయ్యాయి. ప్రతి సంవత్సరం ఒక వివాహము, సంవత్సరానంతరము ఆ మహిళ మాతో పాటు ఈ గదిలో బందీగా మారిపోవడం. ఆ సంవత్సర కాలంలో ఆ మహిళ గర్భవతి అయితే మరణం, కాకపోతే ఇలా జీవిత ఖైదు. మాకు పట్టిన పరిస్థితి నీకు పట్టకుండా జాగ్రత్తపడు. ఇప్పటికీ ఎంతోమంది స్త్రీల జీవితాలతో ఆడుకున్నాడు. కానీ నిన్ను మాత్రం రెండు సంవత్సరాలు అవుతున్నా వదిలిపెట్టలేదు. నీపై ఇంకా అతనికి వ్యామోహం తీరలేదు. మాకు పట్టిన పరిస్థితి నీకు పట్టకుండా జాగ్రత్తపడు. కుదిరితే ఒక బిడ్డకు జన్మనివ్వడానికి ప్రయత్నించు. ఈ దుర్మార్గుడు చేసే దుర్మార్గాలకు స్వస్తి చెప్పు. ఇంకా మేము చెప్తున్న మాటల మీద నీకు అనుమానం ఉంటే ఈరోజు సాయం సంధ్య సమయంలో నీ భర్తని నీవు ఎలాగైనా కనిపెట్టి గమనించు. నీ మందిరంలో నీతో ఎంతో ప్రేమగా ఉండే నీ భర్త అసలైన రాక్షస రూపాన్ని నువ్వు తెలుసుకో. అతను చేసే మారణకాండను నువ్వు చూస్తే నీలో ఉన్న ఈ మాయ పటాపంచలు అయిపోతుంది. చిన్న పెద్ద, ఆఖరికి గర్భవతి అయినా సరే వదిలిపెట్టడు. అతను చేసే ఆ మారణకాండకి బలి కావాల్సిందే. అంతటి పరమ దుర్మార్గుడు. నీపై అతను ప్రస్తుతం చూపిస్తోంది ప్రేమ కాదు, కామం. ఇక్కడ ఉన్న మేమందరం కూడా అతని కామానికి బలి అయిపోయిన వాళ్ళము. మా మాటలు విశ్వసించు అని వాళ్ళు పలుకుతున్న మాటలు వింటూ నిశ్చేష్టురాలు అయిపోయింది మహారాణి మహేశ్వరీదేవి.
ఆంతరంగిక మందిరంలో బందీలుగా ఉన్న మిగిలిన మహారాణుల మాటలన్నీ విని తన కాళ్ళ కింద ఉన్న భూమి పెకిలించుకుపోతున్నట్లు భావన కలుగుతోంది ఆవిడలో. నోరు తడారిపోతోంది. వాళ్ళు చెప్పిన మాటలు నమ్మాలో నమ్మకూడదో ఏమీ అర్థం కావట్లేదు. చూడమ్మాయి, మా మాటలను నువ్వు నమ్మలేకపోతున్నావని మా అందరికీ తెలుసు. నువ్వే కాదు, నీ స్థానంలో ఎవ్వరు ఉన్నా అతను చూపించే ప్రేమకి ఎవ్వరి మాటలు విశ్వసించలేరు. పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించరు. రాను రాను నువ్వే తెలుసుకుంటావు. ఈరోజు పొద్దుపోయిన తర్వాత నీ మందిరాన్ని వదిలి నువ్వు మా మందిరానికి వచ్చి మంచి పని చేశావు. నీకు నిజానిజాలు తెలుసుకునే అవకాశం దొరికింది. కానీ మరొక్కసారి అవివేకంతో ఈ పని చెయ్యకు. ఇంకొక్కసారి మమ్మల్ని కలవడానికి ప్రయత్నించద్దు. నువ్వు ఇలాగే చేస్తే మా ప్రాణాలకు, అటుపై నీ ప్రాణాలకు కూడా ప్రమాదము. తస్మాత్ జాగ్రత్త అని ఎన్నో రకాలుగా హెచ్చరించి మహారాణి మహేశ్వరీ దేవిని తన మందిరానికి వెళ్ళిపోమని చెప్పారు. అడుగులు పడట్లేదు మహారాణి మహేశ్వరీ దేవికి. మనసంతా ఆందోళనగా అయిపోయింది. వీళ్ళ మాటలు నిజమా? ఎంతో ప్రశాంతంగా, ఎంతో ప్రేమగా ఉండే నా భర్త ఎంతమంది స్త్రీల జీవితాలను నాశనం చేస్తున్నాడా? ఎంతోమంది స్త్రీలను బలి ఇచ్చాడా? చిన్న పెద్ద అన్న కనికరం లేకుండా అందరితో కామవాంఛ తీర్చుకుంటున్నాడా? ఎన్నో వందల సంవత్సరాల నుంచి మరణం అనేది లేకుండా క్షుద్రదేవత ఆరాధనతో తన ఆయుర్దాన్ని పెంచుకుంటున్నాడా? ఇలాంటి ఎన్నెన్నో ప్రశ్నలు మహారాణి మహేశ్వరి దేవికి నిద్ర లేకుండా చేస్తున్నాయి. చాలాసేపటి తర్వాత చిన్నగా నిద్రలోకి జారుకున్న ఆ ఆంతరంగిక మందిరం, అందులో బందీగా ఉన్న లెక్క లేనంత మంది మహారాణుల రూపాలు కళ్ళ ముందు కదులాడుతుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచింది. ఒకటే గాబరా, భయం. ఆ మర్నాడు ఉదయం ఎప్పటిలాగానే మహేశ్వరీదేవి ఇష్టసఖులందరూ వచ్చి పన్నీటి నీటి కొలనులో ఆవిడ చేత స్నానాది కార్యక్రమాలన్నీ చేయించి, పట్టు పీతాంబరాలను సింగారించి, నఖశిఖ పర్యంతము నగలతో అలంకరించి, మత్తు ఎక్కించే సుగంధ పరిమళాలను ఒంటికి రాసి, తల నిండా మత్తు గొలిపే మల్లె పువ్వులను సింగారించి, నుదుటిన కుంకుమ దిద్ది అపరంజి బొమ్మలాగా తయారు చేసి అందరూ బయటికి వెళ్ళిపోయారు. ప్రతిరోజు భర్త రాక కోసం ఎదురు చూసే మహారాణి మహేశ్వరీదేవి హృదయం ఇప్పుడు ఈరోజు మాత్రం చాలా అలజడిగా ఉంది. ఏదో భయం మనసంతా ఆవరిస్తోంది. అడుగుల శబ్దం విని వచ్చేస్తున్నాడు అని తనలో తానే అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుని కూర్చుంది. రాజాది రాజ, రాజమార్తాండ, రాజగంభీర శ్రీ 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 వీరభద్ర విజయేంద్ర భూపతి బహుపరార్ అంటూ గుమ్మాల దగ్గర కావలా కాస్తున్న భటులు ఆయనకు తలలు వంచి పలుకుతున్న మాటలు వింటుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి మహేశ్వరీదేవికి. మహారాణి మహేశ్వరీదేవి ఆంతరంగిక మందిరంలో ప్రవేశించి తలుపులు వేసి పాన్పుపై అటువైపు తిరిగి కూర్చున్న మహేశ్వరీదేవి వైపు చూస్తూ వెనకగా వచ్చి ఆవిడను అమాంతం హత్తుకుంటూ, దేవి, ఈరోజు మాలో ఎన్నెన్నో కోర్కెలు పొంగి పొర్లుతున్నాయి. నీ పొందు కోసం మా మనస్సు శరీరం పరితపిస్తున్నాయి అంటూ మహేశ్వరీదేవి మేలి ముసుగును తొలగించాడు. ఆవిడ కళ్ళు మూసుకుని కూర్చోవడం గమనిస్తూ, ఏంటి దేవిగారు ఈరోజు ప్రసన్నం కాలేదు? ప్రతిరోజు నన్ను ఎంతో ప్రేమగా ఆరాధనగా చూసే తమరి చూపు నాపై ఎందుకు ప్రసరించడం లేదు? మహేశ్వరీదేవి తలను ప్రేమగా పైకి ఎత్తి అడుగుతున్నాడు వీరభద్ర విజేంద్ర భూపతి. దేవి, ఒక్కసారి నా వైపు చూడు. స్వామి, నేనంటే మీకు నిజంగా ఇష్టమా? ఇదేమి ప్రశ్న? మీ మనసులో ఇలాంటి అనుమానం ఎందుకు వచ్చింది? వీరభద్ర విజయేంద్ర భూపతి కంఠంలో కఠినత్వం వినిపిస్తోంది. అతని మాటల్లో కఠినత్వాన్ని గమనించి తన అనుమానాలన్నీ అతనికి తెలియకూడదని జాగ్రత్త పడుతూ, మీరు మా మందిరానికి రావడానికి ఇంత సమయం పట్టింది కదా, అందుకనే అంటూ చిన్నగా కళ్ళు తెరిచింది. ఓ, అదా నీ సందేహం? నేను ఈ రాజ్యానికి సామ్రాజ్యపతిని, సమయం దొరకాలి కదా చెలి. దాదాపుగా ఉదయం నుంచి పొద్దుపోయే వరకు తమరి మందిరానికే పరిమితమవుతున్నాను కదా. ఆవిడ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. నిజమే, ఉదయం మొత్తం నాతోనే ఉంటున్నా మీరు రాత్రి సమయంలో ఎందుకు ఉండట్లేదు? నాకు మీతో రాత్రి సమయంలో రతిక్రీడ చేయాలని ఉంది ప్రభు. ప్రేమని నటిస్తూ అతనికి ఏమాత్రం అనుమానం రాకుండా లాలనగా అడిగింది మహేశ్వరీదేవి. అది కుదరని పని మహారాణి, అది తప్ప మరేదైనా అడగండి. రత్నాలు, మణులు, మాణిక్యాలు, నగలు ఏది కావాలన్నా అడగండి. లేదు ప్రభు, నెలరాజు సాక్షిగా చల్లని వెన్నెల కురుస్తూ ఉంటే మీరు నా సన్నిధిలో నాతో అర్ధనారీశ్వర తత్వాన్ని ఆచరణలో పెడితే ఆ హాయి వేరు కదా.
దేవి, మేము ఒకే మాట పదే పదే చెప్పలేము. ఉదయం అయితే ఏమిటి, రాత్రి అయితే ఏమిటి భార్యాభర్తల దాంపత్య జీవితానికి అంటూ ఆవిడకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆవిడను అమాంతం ఆక్రమించాడు. రతిక్రీడ అనంతరం అతను ఇచ్చిన పసరు మాత్రం ఈసారి ఆవిడ తాగకుండా తాగినట్టు నటిస్తూ జాగ్రత్త పడింది. అలా అలా రోజులు గడుస్తున్నాయి. రాజుగారి ముసుగు వెనక ఉన్న అసలైన రాక్షస రూపాన్ని ఎలాగైనా తెలుసుకోవాలనుకుంది మహారాణి మహేశ్వరీదేవి. ఒకరోజు సాయం సంధ్య వేళ బయటకు రావద్దు అన్న రాజు మాటలను పెడచెవిన పెట్టి, ఎందుకు రావద్దంటున్నారు, ఆ సమయంలో ఏం జరుగుతోంది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని తనలో తానే అనుకుంటూ తన మందిరానికి బయట కావలా కాస్తున్న భటులు నిద్రావస్థలో ఉన్నప్పుడు జాగ్రత్తగా చడీ చప్పుడు చెయ్యకుండా నిదానంగా బయటికి వచ్చి రాజదర్బారు వైపు అడుగులు వేస్తోంది. అటుగా ఏవో మంత్రాలు వినిపిస్తూ ఉండడంతో, ఏంటి ఇంత అర్ధరాత్రి సమయంలో రాజదర్బారులో మంత్రాలు అనుకుంటూ చాలా చిన్నగా అక్కడికి వెళ్ళి ఎవ్వరి కంటా పడకుండా జాగ్రత్తగా గమనిస్తోంది. అక్కడ చాలామంది ఉండడం గమనించి ఎవరి కంటా పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ జరిగేదంతా ఒకవైపుగా నక్కి చూస్తోంది. వీరభద్ర విజయేంద్ర భూపతి పట్టుమని పదహారేళ్లైనా లేని బాలికని పెళ్లి చేసుకోవడం, ఆ పిల్ల ఎంత ఏడుస్తున్నా వినకుండా లాక్కు వెళ్ళిపోవడం చూసింది. ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఆ దృశ్యాన్ని చూసి ఆ రోజంతా ఆవిడకి నిద్ర పట్టలేదు. మనసంతా ఒకటే గాబరా. ఆ మర్నాడు ఎప్పటిలాగానే ఏమీ జరగనట్టు ప్రశాంత వదనంతో మహారాజు తన మందిరానికి రావడం, దేవి నీ పొందుకై నా శరీరం తప్పిస్తోంది అంటూ తనతో ఎప్పటిలాగానే రతిక్రీడలో పాల్గొనడం, తన చేత పసరు తాగించడానికి ప్రయత్నించడం అంతా షరామామూలే. ఆ అమ్మాయి ఏమయ్యింది? వివాహం చేసుకున్న తరువాత ఆ బాలికని ఏం చేస్తున్నారు? రాజదర్బారులో అంతమంది పెద్దలు కొలువు తీరి ఉండగా మహారాజు ప్రవర్తన ఎందుకు అలా ఉంది? అయినా రాత్రి సమయంలో రాజదర్బారు ఏర్పాటు చేయడం ఏమిటి?
ఏం జరుగుతోందో తెలుసుకోవాలన్న ఆతృత రోజు రోజుకి పెరిగిపోతోంది మహేశ్వరీదేవిలో. ఒకసారి సాయం సంధ్యకి ముందుగానే రాజుగారు ఏ మందిరానికి స్త్రీలను లాక్కుని వెళ్తున్నారో ఆ మందిరంలోకి ఎవ్వరూ చూడకుండా అతి జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ ప్రవేశించి ఎవ్వరికీ కనిపించకుండా ఒక పక్కగా నక్కి ఉంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.